కలర్ కూడా ఒక పేస్టల్ కలర్ లాగా డిఫరెంట్గా వస్తుంది. ఇది బ్లౌజు బ్రొకెట్ స్టైల్లో బ్లౌజ్ వచ్చేస్తుందండి. శారీ సూపర్ పీస్ అండి, సూపర్ పీస్, చాలా బాగుంది. 999 only price, 999. Next ఇది కూడా ఫ్యాన్సీ బనారస్ ఐటము, 899 పడుతుంది. ఇవి ఆల్రెడీ పెడుతూనే ఉన్నాం మనం రెగ్యులర్గా. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేస్తుందండి, ప్లెయిన్లో బుటీతో బ్లౌజు, 899 పడుతుంది. Very soft light weight Banaras item, సూక్ష్మ లోపాలే. నెక్స్ట్ వాషబుల్ అండి, ఇది వాషబుల్ సిల్క్ శారీ. బ్లౌజ్ ఏదిరా? ఇది బ్లౌజ్ కూడా సరిగా కరెక్ట్గా లేదండి, బ్లౌజ్ కూడా కరెక్ట్గా లేదు. సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది, కొంచెం మ్యాచింగ్ ఉంది blouse. 500 free shipping. Next gold క్రష్లో embroidery work saris, ఇవి కూడా ఆఫర్లు ఇచ్చేస్తున్నామండి. 1500, 1800 ఇవి, 1500 కాదు 1800 ఇవి. చూడండి బ్లౌజ్కి వర్క్ ఎంత బాగుందో, వర్క్ అసలు చాలా బాగుంది. మంచి గోల్డ్ క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా 1250 free shipping. Next organza embroidery, organza work sari చూడండి డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా ఆర్గంజా. ఇదంతా స్టోన్ వర్క్, 999 పడుతుంది ప్రైస్. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్లో బ్లౌజ్, ఇదిగోండి ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. మంచి వర్క్ శారీ ఆర్గంజాలో, మనకి ఎలా అంటే చెమ్కి డిఫరెంట్ సీక్వెన్స్ వర్క్ అనమాట. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి బ్రైట్ ఉంది ఆరెంజ్ కలర్ కూడా. నెక్స్ట్ ఇది కూడా ఫ్యాన్సీ వర్కే, కానీ క్లాత్ చూడండి ఎలా ఉందో. నేను చాలాసార్లు షాప్లో కట్టుకుంటే చాలామంది కస్టమర్లు అడిగారండి ఈ చీర నన్ను, నాకు పేరు కూడా తెలియట్లేదు. చూడండి క్లాత్ ఎలా ఉందో, ఫ్యాన్సీ ఉంది కానీ ఏంటంటే మనకి స్టిఫ్గా నిలబడేది కాదు, ఫాలింగ్ మెటీరియల్ బాగుంది. కొంచెం కాటన్ ఫీల్, కాటన్ కాదు కానీ కొంచెం అట్లా. మొత్తం చూడండి ఎంత బాగుందో, heavy grand beautiful work sari. So blouse వచ్చేటప్పటికి రా సిల్క్ బ్లౌజ్ వచ్చేసింది ప్లెయిన్లో, 999 ఓన్లీ, ఓన్లీ 999. చూడండి మంచి పన్నాలు భలే వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా లైక్రా మెటీరియల్ అంటారు, లైట్ వెయిట్ ఐటము. చూడండి ఎంత బాగుందో, హెవీ వర్కులు. ఇవన్నీ 2500 రేంజ్ ఇవ్వండి శారీస్. అబ్బా బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వచ్చేసి సూపర్ సూపర్గా ఉంది శారీ అయితే, చాలా బాగుంది. 1200 పడుతుందండి ప్రైస్. డబల్ కలర్ కాంబినేషను, అసలు బ్లౌజ్ అయితే ఇంకా హైలైట్, చక్కగా చిన్న బార్డర్తో భలే ఉంది. నేను అసలు ఈ మెటీరియల్ ఎప్పుడు ట్రై చేయలేదు, ఒకవేళ మిగిలిపోతే ఏమన్నా ట్రై చేస్తా. బాగుంది, నచ్చింది నా కలర్ కాంబినేషన్. నెక్స్ట్ పెసర గ్రీన్, మంచి మెహందీ గ్రీన్ కలరు. ఇది కూడా ముంగా డోలా వస్తుందండి. ఇది బ్లౌజు. ఇవన్నీ మనం 2000లో అమ్మిన సాటిన్ బార్డర్ శారీస్ అండి. రామ్యాంగోలో 2000లో అమ్మినటువంటి సాటిన్ బార్డర్ శారీస్ ఇవి కూడాను 1699. కలర్స్ ఎక్కువ లేవు, అందుకే ఆఫర్ ఇచ్చేస్తున్నా. రా టసర్ జార్జెట్, ఇది కూడా అంతే, 28 అమ్మింది. రా టసర్ జార్జెట్ 2100, 2100 only price. Blouse 2100 పడుతుందండి శారీ ప్రైస్. నెక్స్ట్ కడీ జార్జెట్ ఐటము. ఇది కూడా 1800 ఫ్రీ షిప్పింగ్. దీనికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుందండి, బ్లాక్ కలర్. బ్లాక్ కలర్తో బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్లో, 1800 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా అంతే, రా టసర్ జార్జెట్లోదే, 28ది, 21 ఓన్లీ, 2100. పళ్ళు ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది. అన్నీ మంచివేనండి, ఇవన్నీ ఫ్రెష్ మిక్స్లే, డ్యామేజ్లు కాదు అసలు. నెక్స్ట్ ఇది కూడా కడీ జార్జెటే, కాస్ట్లీ ఇది. ఇది కూడా 25 రేంజ్లోది. ఇదిగోండి, పళ్ళు దగ్గర కొంచెం ఇట్లా చిన్న మిస్టేక్ లాగా వచ్చేసింది పళ్ళు దగ్గర. ఇది 25 రేంజ్దండి పీసు, 1800కి ఇచ్చేస్తుంది, 1800 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా ఇందా చూపించిన దాంట్లోదే, సాటిన్ బార్డరు, 2500లోదండి. బాగుంది పింక్ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. ప్యూర్ రామ్యాంగో శారీ, 1899 ప్రైస్, 1899 అండి ప్రైస్. నెక్స్ట్ ఇది కూడా మనకి నెట్ క్లాత్, నెట్ క్లాత్కి ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి ఎంత బాగుందో. మంచి ఎల్లోలోనే డిఫరెంట్ ఎల్లో లాంటి గోల్డెన్ ఎల్లో లాగా ఉంది. మంచి వర్క్ శారీ అండి, 999 పడుతుంది. బ్లౌజ్ చూపించరా. బ్లౌజ్కి కూడా చూడండి, హ్యాండ్కి ఇట్లా వర్క్ వచ్చేసింది. 999 ఓన్లీ ప్రైస్, 1000 రూపాయలు. ఇది మనకి కోటాలో వస్తుందండి శారీ, సిల్క్ కోట. బ్లౌజ్ మిస్సింగ్, పళ్ళు పాటు 1200 1300 అలా అమ్మింది నేను. 700 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ లేదు. ఇవి లెనిన్ శారీసు, లెనిన్ శారీ, పళ్ళు టజిల్స్ ఉన్నాయి, బ్లౌజ్ కూడా ఉంది. మంచి లెనిన్ శారీ, ఫ్రెష్ అండి ఈ పీస్ అయితే ఫ్రెష్ పీస్, 650 ఫ్రీ షిప్పింగ్. తర్వాత ఇది కూడా మనకి కోటా స్టైల్ వస్తుంది, డిజిటల్ ప్రింటెడ్ శారీ. ఇప్పుడు మనం 700 చెప్పాను కదా, దాంట్లోదే ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ వస్తుందండి, 850 ఫ్రీ షిప్పింగ్. సేమ్ ఇది ఫ్రెష్లో వచ్చింది. ఇది లేస్ కూడా వచ్చింది చూడండి, ఇది లేస్ వస్తుంది, కంచి బోర్డరు చాలా బాగుంది. కోటా శారీ మొత్తం మెటీరియల్ కోటా వస్తుందండి. వింటేజ్ స్టైల్ కంచి బోర్డర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది. విత్ లేస్ వస్తుంది, విత్ లేస్ అనమాట. దాంతోపాటుగా ఫ్రెష్ పీస్, ఇది మిక్స్ కాదు. మంచి బ్లౌజ్, డార్క్ బ్లౌజ్ వచ్చేసి చాలా నిజంగా బాగుంది కదా శారీ, చాలా బాగుంది, చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ, 1800 పడుతుందండి ఫ్రీ షిప్పింగ్, 25ది. తర్వాత మనకి ట్యాబీ ఎంబ్రాయిడరీ వర్క్, ఇవి కూడా మనం 1499, 1499 అలా అమ్మేది. ఇదిగోండి బ్లౌజు. కలర్స్ ఏంటంటే మనం బేళ్ళు కొన్నప్పుడు ఒక్కొక్క కలర్ ఎక్కువ పీసులు వస్తాయండి. మెయిన్ మెయిన్ కలర్స్ అన్నీ అయిపోతాయి, ఉండవు. ఎంతమందికి not available చెప్తున్నాం మనం. సో కొన్ని కొన్ని పీసులు ఎంత మిగిలినా కూడా ఎంత స్టాక్ ఉంటుంది. సో అవన్నీ ఆఫర్లు అయితే ఇప్పుడు ఇచ్చేస్తున్నాను నేను, కేవలం 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. తర్వాత Mysore crepe georgette chinon, Mysore crepe chinon. So multi colour combination sari, blouse ఇలా వచ్చేస్తుంది. శారీ కూడా చూడండి, 3/4 దాకా ఒక 4 కలర్స్ ఉంటాయి శారీలో. 1 2 3 4, 4 కలర్స్, 3/4 దాకా వర్క్ వచ్చేస్తుంది. ఎంత బాగుందో క్లాత్ అసలు, హైలైట్గా ఉంది చీర అయితే. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. Beautiful piece and with blouse and beautiful piece, beautiful piece. ఇది కూడా 1700 పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా linen sari, 650, just plain pink zari అంచు వచ్చేసింది, ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. Beautiful piece, 650 free shipping. Fresh పీస్లో ఇవన్నీ ఆఫర్లు ఇస్తున్నానండి. నెక్స్ట్ ఇది కూడా డిజిటల్ ప్రింటెడ్ శారీ అండి, 599. బ్లౌజ్ చూపించరా.
అంతే, డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. చాలా బాగుంది శారీ. తిప్పు, చీర మొత్తం తిప్పేసి మళ్ళీ. 599, blue colour digital printed sari. తీసే. డబల్ కలర్ శారీ అంతా లోపల లైట్ కలర్ అండి. లోపలంతా లైట్ కలర్, మళ్ళీ అక్కడ కొంచెం అక్కడ కొంచెం అలా వచ్చేసింది. కుచ్చిళ్ళల్లో అలా లైట్ కలర్ వస్తుంది. మళ్ళీ షోల్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. 599 తీసే. ఇది కూడా లెనిన్ శారీ అండి. డబల్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. 650 పడుతుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ తీసే. 650 ఓన్లీ. ఇది కూడా ట్యాబీ ఎంబ్రాయిడరీ వర్కే, కలర్ కూడా అదే కలరు, బట్ వర్క్ చూడండి ఎంత బాగుంది, హెవీ. 1250 రూపాయలు. బ్లౌజ్కి హ్యాండ్కి ఇచ్చేసారు. శారీలో 3/4 వర్క్ వస్తుంది. ఇవన్నీ 1599, 1699 అమ్మినవండి. 1250 offer price. Next ఇది వచ్చేటప్పటికి 999 పడుతుందండి. జార్జెట్ వస్తుంది మెటీరియల్, బ్లౌజ్ వస్తుంది, శారీ వస్తుంది, మొత్తం వస్తుంది. 899కి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ టస్సర్ వస్తుంది, మనకి మల్బరీ జూట్ వస్తుంది. 1200లోది బ్లౌజ్ ఇది. శారీ మొత్తం డిఫరెంట్గా ఉంది ప్రింట్ కూడా. శారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 950 అండి, 950 ఫ్రీ షిప్పింగ్. తర్వాత టస్సర్లో కాంతా వర్కు, ఇవి కూడా మనం ఆఫర్లో ఇచ్చేసాం. శారీస్ చాలా తెప్పించాను, సో ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ఇది బ్లౌజ్, డార్క్ కలర్తో బ్లౌజ్ వస్తుందండి. Very soft soft material, beautiful piece, 799. తర్వాత వాషబుల్ సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ చూపించరా? బ్లౌజ్ లేదా? బ్లౌజ్ లేదులేండి. 500 ఫ్రీ షిప్పింగ్ తీసే. 500 only free shipping. Same ఇది కూడా ఇప్పుడు చూపించిన దాంట్లోదే, 799 ఫ్రీ షిప్పింగ్. సేమ్ అదే green colour combination, tussar kantha not work. Madam ఇవి వెరీ సాఫ్ట్, ఆఫీస్ వేర్కి ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. కొన్ని చీరలు ఏంటంటే చూస్తే బాగుంటాయి, కానీ ఎక్కువ రోజులు కట్టుకోలేం, ఒంటి మీద ఎక్కువసేపు ఉంచుకోలేం. తర్వాత కొన్న తర్వాత అరెరే ఇవి ఏందబ్బా కొన్నాము, ఎక్కువ ఉంచుకోలేకపోతున్నా అనిపిస్తుంది. కానీ ఇది మాత్రం సూపర్ ఫ్యాబ్రిక్ అండి. ఆఫీస్ వేర్కి వెళ్ళే వాళ్ళకి ఇవి రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవి నేను కొనింది 1000 రూపాయలు ఖరీదు, 1000 రూపాయలు పైన ఖరీదులు మనం కొనింది. 800 ఫ్రీ షిప్పింగ్ అంటే మీరే అర్థం చేసుకోండి ఎంత offer. Next gold crush digital printed వచ్చేసింది. అండ్ ఇది బ్లౌజ్, ఇది కూడా మనం 1000 1200 అలా అమ్మింది నేను. బ్యూటిఫుల్ పీసు, 800 పడుతుంది, 850, 850 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా 850 ఫ్రీ షిప్పింగ్, 1000 రూపాయలు అమ్ముతుంది. డిజిటల్ ప్రింటెడ్, కింద బార్డర్లో చూడండి ఆరీ వర్క్ ఇలా వస్తుంది. తీసే. ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీ అండి, 550 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ 550 ఫ్రీ షిప్పింగ్. తర్వాత కట్ వర్క్ స్టైలు 999 ఇలా వస్తుంది బ్లౌజు. బ్లౌజుకి కూడా హ్యాండ్స్కి ఇక్కడ ఇలా వస్తుందండి. బాగుంది ఈ శారీ కూడా. ఆఫీస్ వేర్కి భలే ఉంటాయండి, తీసుకోండి చీరలు, రకరకాల వెరైటీస్. 999. నెక్స్ట్ ఇది 999 మనం అమ్మేది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ లోపల ఉంది.
ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. 850 free shipping. Next ఇది కూడా అంతే. ఇదిగోండి, ఇలా డైమండ్ షేప్లో వర్క్ వచ్చేసింది. మంచి పేస్టల్ స్లేట్ కలరు. బ్లౌజ్ చూడండి, ఇది ప్రింటే కానీ ఎలా ఉందంటే వర్క్ లాగా ఉందన్నమాట. శారీ మొత్తం మిడిల్లో వర్క్ వస్తుంది ఇలా. చాలా బాగుందండి. 699కి ఇచ్చేస్తున్నా ఆఫర్లో. తీసే 699. నెక్స్ట్ ఇది కూడా 599 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. Fancy digital printed sari, digital printed blouse, 599 free shipping. Thank you so much.